Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను సోమవారము మూడో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కి స్టాకు ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ మదనపల్లి మార్కెట్లో లెవెన్ గ్రేడ్ బాక్సులు స్టాక్ ఏమీ అంతగా ఏం పెరగలేదు ఫ్రెండ్స్. నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. కాకపోతే ఇంక ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఒక మండీలో పెరిగినా ఇంకొక మండీలో తగ్గుతుంది. అలాగా మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎంత దిగుమతి వచ్చిందో ఈరోజు కూడా అంతే వచ్చింది. ఒక్కొక్క నైట్ అయితే కనుక ఒక్కొక్కసారి తెల్లారితో కూడా దిగుమతి అనేది వస్తూ ఉంటుంది. అలా ఏమైనా వస్తుందేమో చూడాలి ఫ్రెండ్స్. నిన్నైతే ఐదు వందల యాభై రూపాయలు అయితే పోయింది. ఈరోజు ఎలా ఉంటాయి ధరలు మరొక వీడియోలో.